మిల్క్ అవసరం పడుతుంది. సపోజ్ ఎక్కడో డెలివరీ, ఆదిలాబాద్లో డెలివరీ అయిందనుకోండి, మదర్ అక్కడే ఉంటుంది, బేబీని తీసుకొస్తుంటారు ఇక్కడికి. ఆ బేబీకి మదర్ మిల్క్ అనేది చాలా అవసరం. సో తల్లిపాలు అందుబాటులో లేనప్పుడు వాళ్ళకి ఇవ్వడానికి మిల్క్ బ్యాంక్ ఉంది మన దగ్గర, హ్యూమన్ మిల్క్ బ్యాంక్. ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో స్టార్ట్ చేయడం జరిగింది నిలోఫర్ మిల్క్ బ్యాంక్. ఇది ఇండియాలోనే అతిపెద్ద వెల్ ఫంక్షనింగ్ మిల్క్ బ్యాంక్ అని మనం చెప్పొచ్చు.
ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది మేడం? మిల్క్ బ్యాంక్ అనేది మీరు స్టార్ట్ చేయడం జరిగింది, దీన్ని ఇప్పుడు స్టిల్ రన్నింగ్లో ఉందా మేడం ఇది?
ఇది రన్నింగ్లో ఉంది ఇప్పటికీ కూడా.
ఓకే, దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది మిల్క్ బ్యాంక్ సంబంధించి?
ఇక్కడ ఏంటంటే అది సెపరేట్గా స్టాఫింగ్, సెపరేట్ ఎక్విప్మెంట్ ఉంటుందన్నమాట. అక్కడ ఏమవుతుందంటే ఈ మదర్స్ ఎవరైతే ఇక్కడ డెలివరీ అయినారో వాళ్ళ బేబీస్కి ఇవ్వగా ఇంకా ఎక్సెస్ మిల్క్ వస్తూనే ఉంటుంది.
ఓకే.
అలాగే మనకి పీడియాట్రిక్ సర్జరీ చాలా పెద్ద డిపార్ట్మెంట్ ఉంది. అక్కడ అడ్మిట్ చేసిన మదర్ బేబీస్ని అడ్మిట్ చేస్తే యూజువల్గా సర్జరీ అప్పుడు మనం ఫీడింగ్ ఆపుతాం 1 వీక్ 10 డేస్. అప్పుడు కూడా మదర్స్కి పాలు వస్తూనే ఉంటాయి.